గుంటూరు జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తయారు చేస్తామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. గుంటూరులో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి రెండు లక్షల నలభై వేల రూపాయల విలువైన ఇరవై నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ద్విచక్ర వాహనాలని దొంగలించే మరొక నలుగురు నిందితుల్ని కూడా అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి పదకొండు లక్షల విలువైన బైక్లను స్వాధీనం చేసుకున్నారు. పార్కు చేసి ఉన్న బైక్లను టార్గెట్ చేసి నిందితులు దొంగిలిస్తున్నారని చెప్పారు. ఇలాంటి వ్యక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు. నేరాల నియంత్రణకి పటిష్టమైన చర్యలు చేపడతామని వెల్లడించారు.
దాంట్లో ఒకటి ఆ, గంజా ట్వంటీ టూ కేజీస్, రెండవది రెండు టూ అండ్ త్రీ, ఇది రెండు కూడా బైక్ అఫెన్సెస్. సో ఫస్ట్ గంజా కేసు గురించి చెప్తాను. సో దీంట్లో గంజా కేసు ఏంటంటే మనకి మణికంఠ అని చెప్పేసి ఫుల్ నేమ్ దమ్మలపాటి మణికంఠ. ఈ వ్యక్తి పైన ఒక బైక్ అఫెన్స్ కేసు గతంలో ఉంది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ మణికంఠని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత, అంటే పికప్ చేసిన తర్వాత బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ లంబసింగి నుంచి గంజా తీసుకుని రావడం చెప్పడం జరిగింది. సో అక్కడ మనం టీంని పంపించడం జరిగింది. మనం బ్యాక్వర్డ్ లింక్ వరకు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి సో లంబసింగి టీం పంపించాము. అక్కడ టీం పంపించినప్పుడు మనకి ఆ చింతల పద్మ అని చెప్పేసి ఒక లేడీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చింతల సత్యనారాయణ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మణికంఠ తర్వాత బ్యాక్వర్డ్ లింక్ వెళ్ళినప్పుడు ఆ పద్మ, చింతల పద్మ అందరి దగ్గర నుంచి కలిపి ట్వంటీ టూ కేజీస్ మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మణికంఠ తరపు నుంచి మన కన్జ్యూమర్స్ కొంతమంది నేమ్ తీసుకోవడం జరిగింది. సో ఆ నేమ్ని బేస్ చేసుకొని ఫర్దర్ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తూ ఫర్దర్ అరెస్ట్ కూడా జరుగుతాయి అన్నమాట. సో అది ఒకటి. రెండవది మన బైక్ అఫెన్స్ రీసెంట్ టైమ్స్లో మన పాత అఫెండర్స్ ఎవరెవరు మన దగ్గర సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయో వాళ్ళపైన కొన్ని కంటిన్యూస్గా నిఘా పెడుతున్నాము. నేను అది లాస్ట్ టైం కూడా చెప్పాను. వాళ్ళని కంటిన్యూస్గా పోలీస్ స్టేషన్ తీసుకుని రావడం, ఎస్పెషల్లీ మన క్రైమ్ స్టేషన్స్కి వాళ్ళు పాత అఫెన్స్ నేరాలు జరిగిన మన క్రైమ్ ఎఫ్ఐఆర్ అయిన టైమింగ్స్ అదన్నీ వాళ్ళది ఆ టైంలో ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి మన ఇన్వెస్టిగేషన్ బేస్ చేసుకొని చేసినదిలో దాదాపు ఒక నలుగురు అఫెండర్ని మనం అంటే బైక్ అఫెన్సెస్ ఒక ట్వంటీ టూ అఫెన్సెస్ వాళ్ళు అక్సెప్ట్ అంటే చేసినది మనకు బయటకు వచ్చింది. దాని మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేలిగోలు వెంకటేశ్వర్లు, తర్వాత మోరం రెడ్ సీతారెడ్డి, మోరం రెడ్డి సీతారెడ్డి.
ఆ వలివేలు వెంకటేశ్వర్లు అమ్ముతున్నది పెట్టిన టెన్ మినిట్స్కే ఓఎల్ఎక్స్లో సీతారెడ్డి అనే వ్యక్తి రిసీవ్ చేసుకుంటున్నాడు. సో అతను కూడా ఏమీ ప్రాపర్గా వెరిఫై చేసుకోవట్లేదు. ఒక ఎయిట్ వాళ్ళిద్దరి మధ్యన ట్రాన్సాక్షన్స్ జరిగినప్పుడు పెట్టిన టెన్ మినిట్స్కే ఫోన్ వెళ్తుంది, అతను రిసీవ్ చేసుకుంటున్నాడు. అతను నర్సరావుపేటలో ఉన్నాడు. విజయవాడ బండ్లు, తర్వాత మన దగ్గర ఉన్న బండ్లు, టోటల్ ట్వెల్వ్ వెహికల్స్ దాకా ఇతను ఈ మధ్య కాలంలో తీశాడనమాట.
సో ఈ ప్రాపర్ డాక్యుమెంటేషన్స్ అవన్నీ ఏం వెరిఫికేషన్ జరగట్లేదు. సో అది కూడా మనం కో అక్యూజ్డ్ లెక్క, I mean co accused లెక్క కనెక్ట్ చేసేసి ఆ, ఇందులో కూడా సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అఫెండర్గా యాడ్ చేయడం జరిగింది ఏ టూగా.